హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Tech Guru YouTube channel. Daily four hours work అండి. ఇంట్లోనే ఉండి చాట్ చేస్తూ కాల్స్ చేస్తూ వర్క్ చేసుకునే జాబ్స్. చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే ఈబే నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ జాబ్స్ అఫీషియల్గా మనకు ఈబే కంపెనీ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. సో రిస్క్ ఆపరేషన్ ఏజెంట్గా ఇన్ రిమోట్గా ఉండి వర్క్ చేసుకునే జాబ్స్, customer service, Indian citizens అందరూ కూడా రిమోట్గా ఉండి రిస్క్ ఆపరేషన్ ఏజెంట్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ కామర్స్ కంపెనీ అయినా ఏదైతే ఈబేలో చూసుకుంటే రిస్క్ ఇన్వెస్టిగేషన్ ఏజెంట్గా మీ వర్క్ చూసుకుంటే ఇక్కడ ఏదైతే కస్టమర్స్ యొక్క ఇష్యూస్ని రిజాల్వ్ చేయడము, ఎస్కలేషన్స్ని మీరు ఇక్కడ లీడర్షిప్ తీసుకొని వాటిని మేనేజ్ చేయడము, అలాగే ఎంక్వైరీస్ ఏదైనా ఉంటే ఈమెయిల్స్ ద్వారా వాటిని రిజాల్వ్ చేయడము, ఇలాంటి వర్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ వర్క్కి ఇక్కడ లీడర్షిప్ తీసుకొని మీరు వర్క్ చేసుకుంటూ ఇక్కడ మనము ఇంట్లో ఉండి పని చేసుకోవచ్చు. డైలీ ఫోర్ అవర్స్ వర్క్ మాత్రమే ఉండడం జరుగుతుంది. Excellent communication, written and verbal communication skills ఉండాలి. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అయితే కావాలి అంటున్నారు. ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చండి. చాలా మంచి అవకాశం. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. మీకు దీనికి సంబంధించిన Apply Link నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో అప్లై now మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో రీసెంట్గా మనము హెచ్డిఎఫ్సి జాబ్స్ గురించి చెప్పాము. సో దాంట్లో చాలామంది సెలెక్ట్ అయితే అవ్వడం జరిగింది. సో కంగ్రాట్స్ అండి వాళ్ళందరికీ కూడా. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అలాగే పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారు. సో ఎవరైనా ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేసుకోకపోతే సో మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మన టెలిగ్రామ్ గ్రూప్లో డైరెక్ట్ లింక్ కూడా పెట్టడం జరిగింది. మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి. సో అప్లై చేసుకొని ట్రై చేయండి. రిమోట్ అంటే ఇంట్లోనే ఉండి హెచ్డిఎఫ్సిలో కాల్ కాల్స్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వర్క్ అయితే చేసుకోవచ్చండి. సో ఇక్కడ మనము అప్లై చేసుకునే జాబ్ ఇది ఈబే చూసుకుంటే రిస్క్ ఆపరేషన్ ఏజెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఫస్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా, తర్వాత ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అప్లికే నోటిఫికేషన్ మొత్తం మనం ఇక్కడ ఫిల్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఫస్ట్ మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మీ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే దాన్ని ఆ డీటెయిల్స్ ఇచ్చి అప్లికేషన్ క్వశ్చన్స్ అన్నింటినీ ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో చాలా మంచి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. దీనికి సంబంధించిన Apply Link కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.